పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. Nara Lokesh deputy C M issue, జనసేనకేం సంబంధం అంటున్న శ్రేణులు. తెలుగుదేశం పార్టీ యువనేత నారా లోకేష్ ను డిప్యూటీ సీఎం చేయాలన్న డిమాండ్ను ఆ పార్టీ నేతలు ఒకరి తర్వాత ఒకరు వినిపిస్తున్నారు. సీనియర్ నేతలతో సహా అందరూ ఒకే మాట మీదకి వస్తున్నారు. ఇది పూర్తిగా తెలుగుదేశం పార్టీ అంతర్గత విషయం, ఆ పార్టీ నేతలు తేల్చుకోవాలి. ఇందులో జనసేన పార్టీకి సంబంధం లేదు. అయితే నారా లోకేష్ ను డిప్యూటీ సీఎంను చేస్తే అది పవన్ కళ్యాణ్ ను టార్గెట్ చేసినట్లేనని కొంతమంది విశ్లేషిస్తున్నారు. జనసేన సోషల్ మీడియా కూడా ఇదే అభిప్రాయంతో ఉంది. నిజానికి ఇందులో జనసేన పార్టీపై ప్రభావం చూపించే అంశమే లేదు. నారా లోకేష్ కు ఎంత ప్రాధాన్యత ఇవ్వాలనేది టీడీపీ నేతలు డిసైడ్ చేసుకుంటారు. అయితే ఇప్పటివరకు నారా లోకేష్ డిప్యూటీ సీఎం కాకపోయినా ఆ స్థాయిలో పవర్ఫుల్ పోషిస్తున్నారు. మంత్రిత్వ శాఖలపై పట్టు సాధించే ప్రయత్నంలో ఉన్నారు. తన శాఖలు కాకపోయినా ఆయన కొన్ని పనులు చేస్తున్నారు. పెట్టుబడుల వ్యవహారంతో ఆయనకు సంబంధం లేదు, కానీ ఆయనే ముందుంటున్నారు. చంద్రబాబు కీలక అంశాల విషయంలోనూ జోక్యం చేసుకుంటున్నారు. మిగతా క్రింది స్థాయి పాలన అంతా లోకేష్ కనుసన్నల్లో జరుగుతుంది. అందుకే పేరు లేకపోయినా ఆయన డిప్యూటీ సీఎంగానే వ్యవహరిస్తారని అంటున్నారు. తమిళనాడులో ఉదయనిధి స్టాలిన్ ఉప ముఖ్యమంత్రిగా ప్రకటించారు. ఆ కారణంగా ఆయన తర్వాత డీఎంకే వారసుడు అన్న అభిప్రాయం ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఇదే అభిప్రాయాన్ని ఏపీలో కూడా కల్పించేలా నారా లోకేష్ కు డిప్యూటీ సీఎం ఇవ్వాలని టీడీపీ నేతలు అంటున్నారు. ఇది పూర్తిగా ఆ పార్టీ అంతర్గత వ్యవహారం. పార్టీకి ప్రభుత్వానికి తదుపరి నాయకత్వం అన్న సంకేతాలను పంపాలన్న ఉద్దేశంతోనే టీడీపీ నేతలు ఈ డిమాండ్ చేస్తున్నారు. లోకేష్ ను డిప్యూటీ సీఎం చేయడం వల్ల పవన్ కు ప్రాబ్లం అవుతుందని కొంతమంది చెప్తున్నారు, విశ్లేషిస్తున్నారు. కానీ జనసేన పార్టీ మిత్రపక్షం పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా పూర్తి స్థాయి పవర్లో ఉన్నారు. గతంలో జగన్ ఐదుగురు డిప్యూటీ సీఎంలను నియమించినా వారి పేర్లు కూడా చాలా మందికి గుర్తుండవు. కానీ పవన్ కళ్యాణ్ది పవర్ఫుల్ రోల్. మరో డిప్యూటీ సీఎం ఉన్నా ఆయన పాత్ర ఏమాత్రం తగ్గదు. అలాగే జనసేన పార్టీపై ప్రభావం ఉండదు. టీడీపీ యువ నాయకత్వాన్ని ప్రోత్సహించుకుంటుంది అనుకోవడంలో తప్ప జనసేనపై ఎలాంటి ప్రభావం ఉండదు. పవన్ కళ్యాణ్కు దీనిపై స్పష్టత ఉంటుందని అనుకోవచ్చు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.